Audio Jungle.
అంటే నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం గురించి మొన్న జరిగిన మీకు ప్రెస్ మీట్లో నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల గురించి మాట్లాడారు. దాని గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, నా పేరు నా పేరు Dampetla Ravi, son of B Surendra. నేను గతంలో global horticulture private limited company నుంచి డాక్యుమెంట్ చూడండి, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో global horticulture private limited company నుంచి నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లెటరు ఈ సర్వే నెంబర్లో ఆ కంపెనీ నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది.
వేస్తారులే వేస్తారు భాస్కర్ అన్న.
ఈ కొనుగోలు చేసిన తర్వాత దీంట్లో one of the director one of the director Prabhakar. ఈయన ఎలా ఈయన ఈ నకిలీ ప్రభాకర్ ఎలా అంటే నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని నకిలీ డాక్యుమెంట్ సృష్టించుకొని నాకు అమ్మిన భూమే, మరి నాకు అమ్మిన భూమే నా భూమినే కాజేయాలనేసి నకిలీ డాక్యుమెంట్. ఒకసారి చూడండి, మీడియా మిత్రులు ఒక్కసారి చూడండి. ఇవి ఇవి నకిలీ డాక్యుమెంట్. ఇవి ఏ విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో స్టాంపులు తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో క్రియేట్ చేసుకున్నట్లుగా కొని నా భూమిని, అందులో ఉంది నేను కొన్న భూమిని నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది ఒకటో లెటరు, నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లెటర్ రెండో లెటర్ ఈ భూమిని కాజా నా భూమిని దురుద్దేశంతో కాజేయాలని దురుద్దేశంతోనే కాజేయాలని దురుద్దేశంతో నకిలీ పత్రం తెచ్చుకొని ఈ నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్లతో క్రియేట్ చేసుకొని నా భూమిని కాజేయాలని చూస్తున్నాడు. దానికి సంబంధించి ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ సమాచార హక్కు చట్టం ద్వారా ఈ స్టాంపులను రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూలైలో సబ్ రిజిస్టర్ గారు మంజూరు చేసిందిగా ఇక్కడ ఆర్టీఐ ద్వారా కోరగా మాకు వచ్చింది. కానీ ఈయన రెండు వేల పద్దెనిమిదిలో వేసుకున్నట్లుగా ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఏప్రిల్లో క్రియేట్ చేసుకున్నట్లుగా ఉంది. ఈ నకిలీ పత్రాలు తెచ్చుకొని ఈయన దగ్గరికి ఈయనను పోలీసులు కోరగా ఎఫ్ఐఆర్ కేసు అతని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎఫ్ఐఆర్ కేసు ఈ ఎఫ్ఐఆర్ గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు పోలీసు వారు. ఈయన గతంలో ఇదే మమ్మల్నే కాకుండా ప్రభాకర్ అనే వ్యక్తి మమ్మల్నే కాకుండా చూడండి, వంద కోట్లకు టోకరా పెట్టి రైతులందరినీ మోసం చేసి ఈ భూమిని అందరినీ ఇక్కడ వచ్చిన డబ్బులు ఈ మోసం చేసినటువంటి డబ్బులందరినీ తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల మీద పలు పలు ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేశారు.
ఇంతకుముందు సతీష్ బాబు సతీష్ బాబు గారు ఎస్పీ సార్ ఉన్నప్పుడు రైతులందరి దగ్గరికి అతనికి వచ్చి అతని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ప్రెస్ క్లబ్ పడట్లేదు.
ఇది చూడండి, ఈ ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఈ పోలీస్ వారిని, పోలీస్ సిబ్బంది వారిని మా కేసు ఇట్లా రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది వాళ్ళపైన ఇట్లా మావి మా భూమిని దౌర్జన్యంతో నకిలీ డాక్యుమెంట్స్ ఇచ్చుకొని కాజేయాలని చూస్తున్నారని పోలీసు వారిని అడగ్గా ఇట్లా వాళ్ళు పలుమార్లు అడగ్గా వాళ్ళు ఇట్లా వాళ్ళు పలుమార్లు వాళ్ళని అడగ్గా వాళ్ళు ఇవ్వనందున మేము ఆర్టీఐ ద్వారా అడిగాము. ఆర్టీఐ ద్వారా అడగడం వలన వాళ్ళు ఎటువంటి యాక్షన్ ఇంతవరకు ఇవ్వలేదు. అన్ని మోసాలు, కబ్జా మోసాలకు అన్ని పాల్పడి ఇదిగోండి, నేను ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలోనే నా భూమిని కాజేయాలని చూస్తున్నారు, నా మీద ఇట్లా దౌర్జన్యం చేసి నా మీద ప్రాణహాని ఉందనేసి మీ మీడియా మిత్రుల ద్వారా వేడుకున్నాను. ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు దీనిపైన. నేను గతంలో ఇదే కాకుండా మన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఏది ఎవిడెన్స్ ఎవిడెన్స్ గురించి మన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ముఖ్య ఉద్దేశం అంటే మన ప్రెస్ మీట్ ఈ ప్రభాకర్ గారు మన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవిడెన్స్ ఏమీ లేకుండా మాట్లాడతారు. అతను నకిలీ పత్రాలు సృష్టించుకొని, నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించుకొని అతను ఆడుతున్న నకిలీ డ్రామాలు ఇవన్నీ. మా దగ్గర ఎవిడెన్స్, ప్రతి ఒక్క ఎవిడెన్స్ ప్రతి ఒక్క ఎవిడెన్స్ నేను కొన్న డాక్యుమెంట్ ఉన్నది, వాళ్ళు ఆర్టీఐ ద్వారా కోరిన ఉన్నది. అక్కడి నుంచి వాళ్ళు ఈ ఫేక్ ఫేక్ స్టాంపులు తీసుకొని, ఫేక్ నకిలీ నకిలీ డ్రామాలు తీసుకొని నకిలీ అగ్రిమెంట్ ద్వారా మా భూమిని కాజేయాలని ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కేసు కూడా నమోదైంది. ఎటువంటి యాక్షన్ ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మీ మీడియా మిత్రుల ద్వారా మీ మీడియా మిత్రుల ద్వారా నేను ఒకటే కోరుకున్నది, ఈ ఆదినారాయణ గారు, అటు నుంచి మా మినిస్టర్ గారు, దీనిలో మా మినిస్టర్ గారు వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అటువంటి అతనికి ఇటువంటి దాంట్లో ఏ సంబంధం లేదు. మేము రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి మేము పోరాటం చేస్తున్నాము. మా మినిస్టర్ సంబంధం ఉన్న ఒక న్యూస్ పేపర్ పత్రిక, ప్రముఖ పత్రికలో వచ్చింది, మా ఇట్లా మినిస్టర్ సంబంధం ఉందంట అని. మినిస్టర్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము రెండు వేల పంతొమ్మిదిలో మా భూమిని కాజేయాలని చూస్తున్నారు, అప్పటి నుంచి పోరాడుతున్నాం. దయచేసి మీకు ఒకటే చెప్పేది, మీడియా మిత్రుల ద్వారా ఎస్పీ గారికి కానీ, జిల్లా జడ్జికి కానీ, అటు నుంచి పోలీసు వారికి కానీ, పోలీస్ సిబ్బంది కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ఏవి న్యాయ న్యాయాలు పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈ నకిలీ ప్రభాకర్ ఈయన వెనుకుంటున్నటువంటి ఈ నకిలీ ప్రభాకర్, ఈ ఫోర్ ట్వంటీ నకిలీ ప్రభాకర్ను ఈయన వెనుకున్నటువంటి మాజీ ఇప్పుడు చలామణి అవుతున్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి, ఈ బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి వాళ్ళను వాళ్ళ వెనుక చూసుకొని మా భూములు కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్న ఈ ఫోర్ ట్వంటీ ప్రభాకర్ను మీడియా ద్వారా పోలీస్ వారిని, రెవెన్యూ వారిని కోరుకుంటున్నది ఒకటే, దయచేసి వారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము కోరుకుంటున్నాము ఇది వన్
ఎన్ని ఎకరాలమ్మా కాయలు?
సార్ ఏప్రిల్లో ఓకే నిమిషం. మేము ఇప్పుడు ఉండేది మేలో సార్. నేను ఏం చేశాను అంటే ఈ స్టాంపులు ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఈ స్టాంపులు యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఇష్యూ చేసింది, రెండు వేల పంతొమ్మిదిలో సార్ ఇది ఇష్యూ చేసింది. కానీ ఈయన ఏం చేసినానంటే నేను ఎఫ్ఐఆర్ ఏం లేదు సార్, దీనికి సంబంధించి ఇది ప్రూవ్ అయింది సార్. ప్రూవ్ అయిన తర్వాత నేను ఎఫ్ఐఆర్ పెట్టాను సార్. ఈ ఎఫ్ఐఆర్ పెట్టాను సార్. ఎఫ్ఐఆర్ పెడితే దీన్ని దీన్ని ఎఫ్ఐఆర్ పెట్టాను. పెట్టిన తర్వాత ఇది రెండు వేల ఇరవైలో అయింది సార్. దీని నుంచి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు సార్. చెప్తే దానికి తోడు ఇంకా ఎటువంటి పలుమార్లు వాళ్ళు చాలా మార్లు అడిగాను సార్. వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోకుంటే ఎటువంటి యాక్షన్ రవి సార్.
ఓకే సాయి సార్లే.